విశాఖపట్నం సీఐఐ సదస్సు విజయవంతంపై ఎంపీ కేశినేని శివనాథ్ తన కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేలు గద్దె రామ్మోహన్, శ్రీరామ్ రాజగోపాల్ సహా పలువురు ముఖ్య నాయకులు పాల్గొన్నారు. గత 5 ఏళ్ల వైసీపీ పాలనపై ఎంపీ కేశినేని విమర్శలు గుప్పించారు. ఏపీలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పరిశ్రమలు వస్తున్నాయని, 20 లక్షల ఉద్యోగాల కల్పనే ప్రభుత్వ లక్ష్యమని తెలిపారు. సీఎం chandrababu నాయుడు చారిత్రక అభివృద్ధిని ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ వివరించారు. దేశంలో ఏపీ ఆర్థిక రాజధానిగా రూపుదిద్దుకుంటుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
వైజాగ్లో 2 రోజుల సీఐఐ సదస్సు దిగ్విజయంగా పూర్తి చేసుకుంది. ఆంధ్రప్రదేశ్కి సుమారు 13,50,000 కోట్ల పెట్టుబడులు రాబోతున్నాయి. సుమారుగా 16,50,000 ఉద్యోగాలు కూడా ఆ పెట్టుబడుల వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వస్తున్నాయి. chandrababu నాయుడు గారు అంటేనే ఒక అభివృద్ధి మంత్రం. chandrababu నాయుడు గారిని కానీ లోకేష్ గారు కానీ మొన్న వచ్చిన పెట్టుబడులకి వాళ్ళ యొక్క
ఈ రోజున నారా chandrababu నాయుడు గారు ఆయన చెప్పే మాట ప్రతిదానికి కూడా గతంలో పరిపాలించిన సమయంలో ఆయన సాధించిన విజయాలు, వాటి ద్వారా ప్రజలు లబ్ధి పొందిన విధానం అది ఉదాహరణగా ఉన్నాయి. హైదరాబాద్ నగరం అంటే హైదరాబాద్, సికింద్రాబాద్ నగరాల్లో ఒక సైబర్ సిటీ సృష్టించబడిందంటే 95, 1999 మధ్యలో ఆయన ఒక హైటెక్ సిటీని నిర్మించి అనేకమైన ప్రణాళికలతో మంచి మంచి కంపెనీలు తీసుకురావటం వలన హైదరాబాద్ నగరం రూపురేఖలు మారిన సంగతి మనం చూసాం. ఇదే విధానంలో ఆయన
విశాఖపట్నంలో జరిగినటువంటి సీఐఐ భాగస్వాముల సదస్సు విజయవంతమైంది. మరి నిజంగా దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. 13 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టడానికి ముందుకు వచ్చారంటే ప్రభుత్వం అంచనా కన్నా ప్రభుత్వం 10 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడి వస్తాయనుకుంటే 13 లక్షల కోట్ల పెట్టుబడికి ఎంఓయూలు చేసుకోవడం, 16 లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు ఉండడం అనేది నిజంగా ఈ సదస్సు చాలా విజయవంతమైంది. అంటే నిజంగా ప్రపంచవ్యాప్తంగా పెట్టుబడి పెడుతున్నారంటే ఇక్కడ ప్రభుత్వం మా నాయకుడు chandrababu నాయుడు గారి యొక్క ఆలోచన విధానంగా.